చాలా రోజుల తర్వాత హైడ్రా కూల్చివేతలు పెను దుమారం రేపుతున్నాయి, ఉద్రిక్తంగా మారింది. హైడ్రా సిబ్బంది మీద, అధికారుల మీద కూడా దాడులు చేసే పరిస్థితి వచ్చిందంటే ఈ కూల్చివేతల వివాదం ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి గాజుల రామారంలోని గాలిపోచమ్మ బస్తీ ఇది. ఒక్కసారి ఈ కూల్చివేతలను చూడొచ్చు మీరు. మొత్తం అన్ని ఇళ్ళు కూడా నేలమట్టం చేసేసింది హైడ్రా. ఈ కూల్చివేతల క్రమంలో బాధితులంతా కూడా తిరగబడ్డారు. హైడ్రా వాహనాల మీద, బుల్డేజర్ల పైన రాళ్లు విసిరారు. ఆ తరువాత ఇటు రాజకీయ నాయకులు వచ్చి బాధితులకు మద్దతు తెలిపే ప్రయత్నం చేశారు. వాళ్ళకి అండగా ఉంటామంటూ కూడా ఈటెల రాజేందర్, కవిత భరోసా ఇచ్చారు. అయితే ఇప్పుడు బాధితుల పరిస్థితి ఎలా ఉందంటే ఒక్కసారి మీరు విజువల్స్లో చూడొచ్చు. ఇల్లు కూలిపోతే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని చెట్టు కింద కూర్చున్న పరిస్థితి బాధితులది. గాలిపోచమ్మ బస్తీలో ఏ విధంగా కూల్చివేతల తర్వాత ఉందో చూడొచ్చు మనం. చిన్న బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నిలువ నీడ లేకుండా ఇక్కడే చెట్టు కిందే కూర్చుని తలదాచుకున్న పరిస్థితి. వీళ్ళతో మాట్లాడదాం, వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఏంటి అనే విషయం మనం తెలుసుకుందాం. అమ్మ, మీ ఇల్లు ఎప్పుడు కూల్చేశారు? మీరు ఈ చెట్టు కింద ఎప్పటి నుంచి కూర్చున్నారు ఏంటి?
నిన్న నుంచి, నిన్న పొద్దున్న కొట్టేసారు.
ఎందుకు కొట్టేశారమ్మా మీ ఇల్లు?
ఏమో సార్, మళ్ళీ అది లేదంటున్నారు, గులగొట్టేసారు. పర్మిషన్ లేదని గులగొట్టేస్తున్నారు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
5 ఏళ్ళు అవుతుంది, 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ. ఏం చెప్పారమ్మా? అధికారులతో మాట్లాడారా మీరు?
మాట్లాడినాం కానీ ఇది భరోసా లేదని మాట్లాడుతున్నారు.
నీ ఇల్లు చూపించమ్మా, ఎక్కడుంది నీ ఇల్లు ఒకసారి చూపించు. ఎక్కడ ఆ సైడ్ ఉందా? ఏదమ్మా ఒకసారి రా.
గులగొట్టారు.
ఈ కనిపిస్తున్న ఇల్లు. నీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి అని ఒక మహిళ బాధితురాలకు సంబంధించి ఇల్లు ఇది. మొత్తం ఇక్కడ డోర్లు కానీ మొత్తం ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా పక్కకు పడేసి, ఈ వస్తువులు కానీ ఇవన్నీ కూడా మొత్తం స్కూల్ బ్యాగులు కూడా, పిల్లలు స్కూల్కి వెళ్ళే స్కూల్ బ్యాగులు కూడా ఆ విధంగా అక్కడ పడేసి ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా దాదాపు 2500 మంది నివసిస్తున్న బాలయ్య బస్తీ, ఆ తర్వాత గాలిపోచమ్మ బస్తీలో కూల్చివేతల తర్వాత పరిస్థితి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇక్కడ నివసిస్తున్న వారంతా కూడా ఈరోజు రోడ్డున పడిన పరిస్థితి. ఇళ్ళన్నీ కూడా నేలమట్టమయ్యాయి. ఇంకొక చోట స్థలం ఇస్తారు లేదు అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వలేదు. కూల్చివేతలు ఇక్కడతో ఆగుతాయంటే ఆగుతాయనే భరోసా కూడా ఇవ్వలేదు. హైడ్రా ఒకటే చెప్తోంది, ఇదంతా కూడా ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి వీళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా కూల్చేస్తామని చెప్పి కూడా హైడ్రా చెప్తుంది. మరో పక్క చూడవచ్చు, ఇక్కడ కూడా ఎలా ఉందో పరిస్థితి. ముందుకు వెళ్దాం మనం.
కొన్ని దశాబ్దాలుగా ఇక్కడే ఉంటూ కరెంటు బిల్లు కడుతూ, ఒకవేళ ఇది ఆక్రమించిన స్థలం అయితే గత ప్రభుత్వాలు అయితే చూసి చూడనట్టుగా వదిలేశాయి. ఎందుకంటే ఆయా ప్రభుత్వాలకి ఆయా పార్టీలకి ఓట్లు కావాలి. కానీ హైడ్రా వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే పూర్తిగా మారిపోయింది. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందో, ఎవరైతే ఆక్రమించారో వరుసగా ఆక్రమణలన్నీ కూడా తొలగించేస్తూ వస్తుంది. ఈ స్థాయిలో ఈ మధ్యకాలంలో ఇంత అంటే ఒక 100 ఎకరాల స్థలం సంబంధించి ఆక్రమణలు, పేదల ఇళ్ళు కూల్చేయడం అనేది ఇప్పటివరకు జరగలేదు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు దీంతో ఒక్కసారికి ఒక ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా ఒక పక్క గోడలన్నీ కూడా పడేసేస్తే, ఇల్లంతా కూడా నేలమట్టం చేస్తే ఆ వస్తువులన్నీ కూడా అక్కడ పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలా గాలిపోచమ్మ బస్తీలో పేదల ఇల్లు హైడ్రా కూల్చేసింది. హైడ్రా చెప్తున్న వర్షన్ ఇది ఆక్రమణలని, బాధితులు చెప్తున్నారు కొన్ని దశాబ్దాలుగా మేము ఇక్కడ ఉంటున్నాము, 40 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, అప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు ఎందుకు కూల్చేస్తున్నారు అంటుంది. ఒకవేళ ఇల్లు కూల్చేయాలి మీరు, ఇది ప్రభుత్వ స్థలం అంటే గతంలో అనేక మంది ప్రభుత్వ స్థలంలో ఆక్రమించి ఇల్లు కట్టుకున్నారు, అవేవి కూడా కూల్చలేదు, వాటి గురించి స్పందించండి. అవేవి పట్టించుకోకుండా ఏదో కాయ కష్టం చేసుకుని వీళ్ళంతా కూడా రాళ్ళు కొట్టేవాళ్ళు, రోజువారీ కూలీలు. అలాంటిది ఈ ఇళ్ళు కూల్చేయడం వల్ల మేము రోడ్డున పడతాము, చిన్న పిల్లలతో ఇలా చెట్లకే పరిమితమై ఆ చెట్ల కింద కూర్చోవాల్సిన పరిస్థితి, ఎండైనా వానైనా అదే చెట్టు నీడ కింద ఇక్కడ బాధితులంతా కూడా కూల్చివేతల తర్వాత కూర్చున్న పరిస్థితి చూస్తున్నాం. ఇలా మొత్తం ఎక్కడ చూసినా కానీ ఆ ప్రాంతం అంతా కూడా వెనక వైపు కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందో కూల్చివేతల తరువాత పరిస్థితి. ఒక్కసారిగా గాజుల రామారంలో గత 2 రోజులుగా జరుగుతున్న హైడ్రా కూల్చివేతలు తీవ్ర ఉద్రిక్తంగా మారాయి. బాధితులంతా కూడా ఆందోళనలు, మరోపక్క వాళ్ళకి మద్దతుగా రాజకీయ పార్టీలు. ప్రస్తుతానికైతే కూల్చివేతలకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. తిరిగి మళ్ళీ వస్తాము, ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పి కూడా హైడ్రా చెప్తోంది. ఈసారి హైడ్రా బుల్డోజర్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా బాధితులు అంటున్నారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే బాధితులతో మాట్లాడి వారికి మరొక చోట ఇల్లు ఇవ్వడం కానీ, తాత్కాలికంగా పునరావాసం కల్పించడం కానీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు బాధితులు. చూడాలి ఏం జరుగుతుందో. హైడ్రా కూల్చివేతలు, ఓ పక్క హైడ్రాకి అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు బాధితులు. అనేక మంది FTL పరిధిలో చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి, పెద్దల ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళందరినీ బడాబాబులను వదిలేసి మాలాంటి పేదల్ని హైడ్రా ఎందుకు టార్గెట్ చేస్తుందని కూడా ఒక ఆవేదన అయితే ఇటు బాధితుల నుంచి వ్యక్తమవుతోంది. Seshu, ABP Desam, Gajularamaram, Hyderabad.